ఇందల్వాయి మండల ప్రజలకు సూచన. ప్రభుత్వం ప్రకటించిన రాజీవ్ యువ యువ వికాసం పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, ఎంబీసీ, మైనార్టీ కులాల వారికి దరఖాస్తు చేసుకున్నటకు ఏప్రిల్ ఐదో తారీఖు ఉండే దాన్ని ప్రభుత్వము పద్నాలుగు తారీఖు వరకు పొడిగించింది. దాంట్లో భాగంగా యాభై వేలు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ, తర్వాత వన్ ల్యాక్ దరఖాస్తు చేసుకున్న వారికి పది పదివేలు నైంటీ పర్సెంట్ సబ్సిడీ, తర్వాత వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ చేసుకున్న వాళ్ళకు ట్వంటీ ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ, తర్వాత టూ ల్యాక్స్ పైన చేసుకున్న వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ సబ్సిడీపై రుణాలు మంజూరు చేయటం కలదు. మీరు ఆన్లైన్లో మీ సేవలో ఆన్లైన్ చేసుకున్న తర్వాత ఆ దరఖాస్తు కాపీలు ఏదైతుందో హార్డ్ కాపీసు మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయంలో దరఖాస్తు ఫారం ఉంటుంది. ఆ ఫారం తీసుకొని మీరు ఆన్లైన్ చేసిన సర్టిఫికేట్స్ ఈ దరఖాస్తు ఫారం నాకు జత చేసి మండల పరిషత్ కార్యాలయంలో పద్నాలుగు తారీఖు వరకు ఆన్లైన్ ఉంది కాబట్టి మీరు ఎప్పుడైనా మాకు దరఖాస్తు చేసిన వెంటనే మండల పరిషత్ ఆఫీస్లో సబ్మిట్ చేయగలరు. కులాలు ఇంకోటి ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకు వేరే వేరే స్కీమ్స్ ఉన్నాయి. ఏ స్కీము ఎవరికైతే కేటాయించబడిందో ఆ స్కీము చేసుకుంటేనే మీకు ఆన్లైన్ అర్హులవుతారు. లేకపోతే ఎస్సీలు బీసీలో ఉన్న స్కీమ్స్ చేసుకున్నా, బీసీలు ఎస్సీలకు కేటాయించిన స్కీమ్స్ చేసుకున్నా అనర్హులు అవుతారు. కాబట్టి ఈ పథకం సెలక్షన్ స్కీమ్ సెలక్షన్ చేసుకునే దాంట్లో ఏ క్యాస్ట్ వాళ్లకు కేటాయించిన పథకాలు ఉన్నాయో అవే సెలక్షన్ చేసుకుని ఆన్లైన్ చేసుకోవాలని మనవి.